హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాంగ్రెస్ తెలంగాణ రైతులను మోసం చేసింది. ఆ తెలంగాణలో రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారని మోడీ వ్యాఖ్య. ఖచ్చితంగా మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినాయి, ఆరు హామీలను ఇచ్చినారు, రైతాంగానికి ఎన్నో విధాలుగా మేము సేవా కార్యక్రమాలు రైతులను ఆదుకుంటాం అన్నట్టుగా చెప్పినటువంటి ప్రభుత్వం ఈనాడు రుణమాఫీ కాకపోవడంతో ఈనాడు టెక్నికల్ ఇష్యూస్, రేషన్ కార్డు లేదని చెప్పి, అదేవిధంగా ఉన్నటువంటి కౌలు రైతులకు ఇచ్చేటటువంటి బెనిఫిట్స్ కూడా ఈనాడు ఎక్కడా జరగలేదు. ఖచ్చితంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేసే విధంగా ఉంది అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి, కొంతమందికి రుణమాఫీ అవ్వడం, కొంతమందికి కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈనాడు రైతులతోని, రైతు ఓట్లతోని కీలకంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి రైతాంగం గురించి ఏ విధంగా హామీలు ఇవ్వడం నెరవేర్చకపోవడంపై పై ఆ రైతులు కూడా ఎంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా కావాల్సిందే, ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిందే. తెలంగాణ రైతులను కాంగ్రెస్ మోసం చేసిందని, ఎన్నికల సమయంలో రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత రైతులను పట్టించుకోవడం లేదని ప్రధాని మోడీ మండిపడ్డారు. మహారాష్ట్రలోని వార్దాలో జరిగిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో రైతులు ఇప్పుడు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ అత్యంత అవినీతిమయమైనటువంటి పార్టీ అన్నారు. ఖచ్చితంగా కొంతమందికి రుణమాఫీ అయ్యి కొంతమంది కాకపోతే ఎదురు చూస్తుంటారు కదా. సో కాకపోతే మొత్తం కాదు, మేము ఇచ్చిన మాట నెరవేర్చుకోలేకపోతున్నాం అన్నట్టు ప్రభుత్వం ప్రకటన చేయాలి. కానీ కొంతమందికి చేసి కొంతమందికి చేయకపోవడం, రేషన్ కార్డులు ఉంటేనే చేస్తాం, రేషన్ కార్డులు లేకపోతే చెయ్యము, ఇదంతా ఒకటి డైలమా లెక్క సస్పెన్స్లో పెట్టుకుంటా చేస్తూ ఉన్నారు. దయచేసి ఏక అభిప్రాయ నిర్ణయాలతోని ఉన్నటువంటి మంత్రివర్గం సమీక్ష నిర్వహించుకున్నప్పుడు ఒకటిసారి చేసే ఉండే వాళ్ళ దగ్గర రైతులని ప్రూఫ్ ఉంది కదా. స్థానికంగా ఉన్నటువంటి అక్కడ మండల అధికారులు ఉంటారు, వ్యవసాయ అధికారులు ఉంటారు, పాస్బుక్లు ఉంటాయి, అది రైతు బంధు పడుతుందా లేదా చెక్ చేసుకొని ఖచ్చితంగా వాళ్ళకు రుణమాఫీ చేయాల్సింది పోయి ఈనాడు రేషన్ కార్డులు లేవు, టెక్నికల్ ఇష్యూ ఉంది అని చెప్పేసి ఆపడం కరెక్ట్ కాదు. సో దయచేసి అందరికి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఈ విషయానికి వస్తే ఆ కాంగ్రెస్ అత్యంత అవినీతిమయమైనటువంటి పార్టీ అన్నారు. తుకుడే తుకుడే గ్యాంగ్, అర్బన్ నక్సల్స్ ఆ పార్టీని నడిపిస్తున్నారని ఆరోపించారు. ఈ రోజు చూస్తున్న కాంగ్రెస్ పార్టీకి మహాత్మా గాంధీ లాంటి వ్యక్తితో లింక్ ఉన్న పార్టీ కాదన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆ ద్వేషం అనే దయ్యం పూనుకుంది అని అన్నారు. సో కాంగ్రెస్ పార్టీకి దయ్యం పట్టింది, ద్వేషం అనే దానికి వీళ్ళందరూ పూనుకున్నారు. ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగానికి అదేవిధంగా ప్రజలకి వీళ్ళు దయ్యమై పట్టిరు అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. మహారాష్ట్రలో ఆ కాంగ్రెస్ నేతలు యాంటీ ఇండియా ఎజెండాను కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. రిజర్వేషన్ వ్యవస్థపై అమెరికాలో వ్యాఖ్యలు చేసిన పార్టీ నేతను సొంత పార్టీ నాయకులే తప్పు పడతా ఉన్నారు. అవినీతిమయమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఒక దిక్కు రాహుల్ గాంధీ గారు ఆ కామారెడ్డి డిక్లరేషన్ లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అంటూ అమెరికాలో పోయి రిజర్వేషన్లు అన్ని క్యాన్సిల్ చేయాలన్నారు. సో ఇక్కడ ప్రస్తావననేమో ఇక్కడ చెప్తాడు, అక్కడ ముచ్చటనేమో అక్కడ చెప్తున్నాడు.
ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు కామారెడ్డిలోకి వచ్చి రిజర్వేషన్లు కొనసాగించాలి, నలభై రెండు శాతం ఇవ్వాలంటాడు. అక్కడ అమెరికాలకు పోయేమో రిజర్వేషన్లు క్యాన్సిల్ చేసేసేయాలని చెప్పేసి అంటాడు. ఎంతవరకు కరెక్ట్? ఒకసారి అవినీతమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఆ పార్టీ కుటుంబ సభ్యులే పెద్ద అవినీతి పరులని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ గణపతి పూజను కూడా ద్వేషిస్తుందన్నారు. గణపతి పూజకు వెళ్తే రాజకీయాలు ఆపాదించడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఈ విధంగా మనం చూస్తున్నాం నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే మహారాష్ట్రలో వాగ్దా వార్దాలో జరిగినటువంటి ఆ సభలో ప్రసంగించడం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆలోచించుకోవాలి. ఈనాడు గణేశుణ్ణి తీసుకొని పోయి పోలీస్ వ్యాన్లు ఎక్కించుకొని పోయి తీసుకొని పోయినారంటే అసలు ఉన్నటువంటి ఆ హిందూ సాంప్రదాయాలను ఏ విధంగా భంగం కలిగించే విధంగా ఆ అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందో ఆలోచించుకోవాలి. ఓటుకు నోటు కేసులో సీఎం రేవంత్ రెడ్డికి భారీ ఊరట. ఓటుకు నోటు కేసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊరట లభించింది. కేసును వేరే కోర్టుకు బదిలీ చేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. బారాస ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. కేసును బదిలీ చేయాలన్న ఆయన విజ్ఞప్తిని తోసిపుచ్చుతూ పిటిషన్పై విచారణను ముగించుకుంది. సో హోంశాఖ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. సో ఈ కేసు దృష్ట్యానే హోంశాఖని తన దగ్గర పెట్టుకో పెట్టుకోవడం జరిగింది. సో ఇతరులకు ఎక్కడ ఇంకా కేటాయించలేదు హోమ్ మినిస్టర్ శాఖని. సో అసలు అది ఎందుకు అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఓటుకు నోటు కేసులో విషయంలో మరి కీలకంగా కాబోతుంది. రేవంత్ రెడ్డి గారి పైన ఏ విధంగా ప్రభావం పడబోతుందో అది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అత్యున్నత న్యాయస్థానంని భవిష్యత్ సీఎం జోక్యంపై ఆధారాలుంటే కోర్టుకు వెళ్ళొచ్చని తెలిపింది. స్పష్టమైన ఆధారాలు లేకుండా ఊహానిజితమైనటువంటి అంశాలతో పిటిషన్ దాఖలు చేశారు. ట్రయల్ కోర్టు పారదర్శకంగా విచారణ చేపట్టాలి. కేసు విచారణలో సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోకూడదు. సీఎం హోంమంత్రికి ఏసీబీ డీజీ రిపోర్టు చేయనక్కర్లేదు. విచారణ జరుగుతున్న దశలో జోక్యం చేసుకోలేం అని సుప్రీంకోర్టు పేర్కొంది. రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు సూచనలు చేసింది. ఖచ్చితంగా ఏదైతే మరి ఇక్కడ జగదీష్ రెడ్డి గారు దాఖలు చేసినారో దీన్ని కేసును త్వరలో పూర్తి చేయాలి. అసలైనటువంటి ఆ క్లూస్ అన్ని ఉన్నాయి, వీడియోల పరంగా కూడా అన్ని రికార్డ్స్ ఉన్నాయి, కానీ ఎందుకు ఇంకా జాప్యం జరుగుతుంది? సో స్థానికంగా ఉన్నటువంటి హోంమంత్రి శాఖ తన దగ్గరనే ఉంది. సో దీనిపైన విచారణ జాప్యం జరిగే విధంగా ఉంది కాబట్టి తన మీద యాక్షన్ తీసుకోలేరు అన్నట్టుగా దాఖలు చేస్తే ఈనాడు హైకోర్టు అది కేసు విచారణలో ఉంది. సో దానిపైన ఆ జోక్యం చేసుకోలేము. ఆ కేసు దాని ఆ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, సో ఉన్నటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. సో అది దాన్ని సాగిస్తా ఉన్నాం అన్నట్టుగా పేర్కొనడం జరిగింది. సీఎం అధ్యక్షతన కేబినెట్ సమావేశం, హైడ్రా బలోపేతంపై చర్చ. తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. దాదాపు రెండు గంటలుగా ఆ పలు కీలక అంశాలపై మంత్రులతో సీఎం చర్చించారు. ఇందులో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వల్ల ఆ తలెత్తిన వరదలు, వరదలపై కేంద్ర ప్రభుత్వ సహాయంపై చర్చించారు. ఇలాగే ఇటీవల రాష్ట్రంలో సంచలనంగా మారిన హైడ్రా బలోపేతంపై కూడా కేబినెట్ మీటింగ్ లో చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే రాష్ట్రంలోని మూడు యూనివర్సిటీలకు పెట్టే పేర్లపై చర్చ జరగగా మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, హ్యాండ్లూమ్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ కు కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాలని నిర్ణయించారు. కాగా మూడు యూనివర్సిటీల పేర్లకు మంత్రి ఆమోదం తెలిపింది. సో ఈ విధంగా మరి కేబినెట్ లో భేటీ జరగడం జరిగింది. మరి బీసీ రిజర్వ్ బీసీ కులగణన దానిపైన కూడా ఇంకా వివరణ రావాల్సి ఉంది. సో దానిపైన కూడా మంత్రివర్గం ఆ భేటీలో ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు దానిపైన వివరణ ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈనాడు బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా చేయాల్సిందే. బీసీలో ఉన్నటువంటి మెజార్టీ నలభై రెండు శాతం మెజార్టీ రావాల్సిందే. ఎందుకంటే ఈనాడు బీసీల ఓట్లు కీలకం కాబట్టి, ఉన్నటువంటి ఆ జనాభాలో బీసీల శాతం ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ఈనాడు డిక్లరేషన్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టాల్సిందే. దానిపైన కూడా క్లారిటీ రావాల్సింది. రాబోయే రెండేళ్లలో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పూర్తి, నల్గొండ, నాగర్ కర్నూలు జిల్లాలకు సస్యశ్యామలం, మంత్రి భట్టి విక్రమార్క గారు. రాబోయే రెండేళ్లలో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును పూర్తి చేసి ఉమ్మడి నల్గొండ, నాగర్ కర్నూలు జిల్లాలను సస్యశ్యామలం చేయడంతో పాటు ఆ నక్కలగండి, ఉదయ సముద్రం, బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో నెల నెలా నిధులు కేటాయించి పూర్తి చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. శుక్రవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కలిసి భట్టి విక్రమార్క ఎస్ఎల్బీసీ సొరంగం పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా సమీక్ష నిర్వహించిన ఆయన గత బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన పదేళ్లలో ఒక్క కిలోమీటర్ కూడా కూడా తవ్వకుండా శ్రీశైలం సొరంగ మార్గాన్ని గాలికి వదిలేసిందని విమర్శించారు. నెలకు నాలుగు వందల మీటర్ల చొప్పున సొరంగం తవ్వితే ఎస్ఎల్బీసీకి పద్నాలుగు కోట్ల నిధుల నిధులు అవసరమవుతాయని, ఇరవై నెలల్లో ప్రాజెక్టు పూర్తి కావడానికి అవకాశం ఉందని చెప్పారు. పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానం నిర్ణయం తీసుకుంటుందని భట్టి విక్రమార్క ఆరు నెలలు ఆరు నెలలు ఏడాది ఆరు నెలలు ఏడాది రెండు ఐదు సంవత్సరాలలో పూర్తయ్యే ప్రాజెక్టులను గురించి ప్రాధాన్యత క్రమాన్ని నిర్ణయించారు. ముందుగా పూర్తయ్యే ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆ వెయ్యి కోట్ల బడ్జెట్ పూర్తి కావాల్సిన ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు వ్యయం గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా నాలుగు వేల కోట్లకు పెరిగి రాష్ట్ర ఖజానాపై పెను భారంగా మారిందని డిప్యూటీ సీఎం ఆరోపించారు. ముందుగా టెండర్లు పెట్టే ముందేమో వెయ్యి కోట్లు అంటారు, ఆ వెయ్యి కోట్ల తర్వాత నాలుగు వేల కోట్లు అయింది. సో ఇది ఎక్కడ చూసినా కానీ ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, ఏడ టెండర్లు పెట్టినాక టెండర్లను మరలా రీ రీడిజైన్ చేసి మళ్ళీ రీటెండర్లు వేయడం చేస్తుందా లేదా దానిపైన కూడా, ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం గురించి మనం ప్రస్తావిస్తున్నాం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మరి మీరు పరిపాలన ఉన్నారు, మీరు కూడా ఏ విధంగా చేస్తారో దాన్ని కూడా చూసుకోవాలి ఒకసారి. వాళ్ళ మీదే ఆ నీళ్లు బురద జల్లుడు కాదు, మీరు కూడా ఎట్లా పరిపాలన చేస్తారో దాని మీద కూడా క్లారిటీ ఎట్లైనా ప్రజలు చూసి చూస్తారు. పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్, ఆ తర్వాత పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ కోమటిరెడ్డి సొరంగ మార్గం పూర్తి పూర్తికి తీవ్ర ఒత్తిడి తెచ్చి పోరాటం చేసినా పట్టించుకోలేదన్నారు. గో గతంలో పిసిసి అధ్యక్షుడు ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి సో దానిపైన ఒత్తిడి తెచ్చినా కానీ పట్టించుకోలేదు అన్నట్టుగా ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఆ గోదావరిపై లక్ష కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం కడితే అది కాస్త కుంగిపోయిందన్నారు. కృష్ణా నదిపై దృష్టి పెట్టకపోవడంతో పాలమూ పాలమూరుకి న్యాయం చేయలేదు. నీళ్ల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం అటు గోదావరి ఇటు కృష్ణా నుంచి ఏళ్లలో ఒక ఎకరాకు నీళ్లు రాలేదన్నారు. సో గత ప్రభుత్వం చేసింది, మీరు ఇప్పుడు ఏం చేస్తారు, మరి ఎన్ని ఎకరాలకు ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తారో రైతాంగం కూడా ఎదురు చూస్తుంది. ఇప్పుడు మీరు దానివల్ల ఎక్కడ ఏం జరగలేదు అంటున్నారు. కాళేశ్వరం వల్ల కానీ, ఇప్పుడైతే ఉన్నటువంటి ఆ కొండపోచమ్మ రిజర్వ్ ద్వారా కానీ, ఇప్పుడు వచ్చేటటువంటి మల్లన్న సాగర్ ద్వారా కానీ ఏ విధంగా జరగలేదో, మీరు ఏ విధంగా న్యాయం చేస్తారో రైతులకు ఒకసారి చూసుకుందాం. మోసపు హామీలన్నీ బయటపడుతున్నాయి కేటీఆర్. రైతులకు, కౌలు రైతులకు ఇద్దరి ఇద్దరికి రైతు భరోసా ఇస్తామంటూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ వట్టిదేనని తేలిపోయింది. ఇద్దరికి ఇవ్వడం కుదరదని, ఎవరో ఒకరికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ వ్యవహారంపై B R S working president K T R X వేదికగా స్పందించారు. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ నిప్పులు చెరిగారు. ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటాక బోడి మల్ల బోడి మల్లన్న అన్నట్టుంది కాంగ్రెస్ పలి పరిపాలనని తీవ్రంగా విమర్శించారు. ఇప్పుడు రైతుల ఓట్లు ఓట్లతోని గద్దెలనెక్కి మరి ఉన్నటువంటి రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి రైతులు ఈనాడు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి కార్యక్రమాలకు ఏదైతే రుణమాఫీలు చేయలేకపోయింది, ఉన్నటువంటి రైతులకు కనీస గిట్టుబాటు ధర, రైతులను డెవలప్మెంట్ చేసే నిర్ణయం తీసుకోలేకపోయినారు. సో ఆ విధంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాల్సి వచ్చింది. రైతులు కూడా సపోర్ట్ చేసినారు. కానీ ఈనాడు రైతుకి రైతు భరోసా ఇవ్వలేము, కౌలు రైతులకు ఇయ్యలేము అన్నట్టు అన్నారు. సో ఎన్నికల మేనిఫెస్టోలప్పుడు, ప్రసంగాలప్పుడు కౌలు రైతులకు కూడా మేము ఇస్తామన్నట్టుగా చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. సో అది చేయలేకపోతే మాత్రం ప్రజలు కూడా ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలో ఆ విధంగానే నిర్ణయాలు తీసుకుంటారు. ఇక దాని గురించి వేచి చూడాల్సిందే. ఎందుకంటే ప్రజలు ఈనాడు చైతన్యవంతమైనారు, ఏది మర్చిపోయేటోళ్ళు కాదు, అట్లానే విడిచిపెట్టేటోళ్ళు కూడా కాదు, ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా చెప్తారు. నీళ్లు స్టోరేజ్ చేయడం వల్లే మేడిగడ్డ డ్యామేజ్. ఆ మోడల్ స్టడీస్ పూర్తి కాకముందే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిందని రీసెర్చ్ ఇంజనీర్లు ఆ కమిషన్ ఎదుట ఒప్పుకున్నారు. నిర్మాణానికి ముందు, మధ్యలో, తర్వాత కూడా ఆ మోడల్ స్టడీస్ చేశామని తెలిపారు. అయితే మోడల్ స్టడీస్ పూర్తి కాకముందే ఆ పనులు మొదలయ్యాయని వివరించారు. మోడల్ స్టడీస్ తర్వాత ఆ బఫెల్ బ్లాక్ లో మార్పులు, సవరణలు చేయడానికి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చామని అన్నారు. మేడిగడ్డతో పాటు ఇతర బ్యారేజీలు డ్యామేజ్ కావడానికి నీళ్లు స్టోరేజ్ చేయడమే ప్రధాన కారణమని కమిషన్ కు తెలిపారు. ఆ వరద ఎక్కువగా వచ్చినప్పుడు గేట్లను ఎత్తకుండా ఆ ఫీల్డ్ అధికారులు నిర్లక్ష్యం వ్యవహరించినట్లు చెప్పారు. నీళ్లు నిల్వ నిలుప చేయాలని ఎవరు ఆదేశించారని కమిషన్ ఇంజనీర్లు ప్రశ్నించారు. అలాగే అన్నారం బ్యారేజీ నిర్మాణ స్థలంలో మార్చిన అంశం రీసెర్చ్ ఇంజనీర్ల దృష్టిలో ఉందా అని ప్రశ్నించింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రీసెర్చ్ టీం ఆధ్వర్యంలో మోడల్ స్టడీస్ జరిపినట్టు వివరించారు. ఓవైపు నిర్మాణం, మరోవైపు రీసెర్చ్ అన్నట్టుగా సాగిందని వివరించారు. ఎట్లయితే ఏముంది, ఏం రీసెర్చ్ చేసినా ఎట్లా చేసినా కానీ ప్రజాధనం అయితే దుర్వినియోగమైంది, కోట్ల రూపాయలు దుర్వినియోగమైనాయి. ఈనాడు కూలగొట్టుడు కట్టుడు అంటే ఏదో ఇంజనీర్లు ఏం చేస్తున్నారు, అప్పుడు అధికారులకు నివేదికలకు ఇచ్చినా కానీ మరి ఇంజనీర్ల నిర్లక్ష్యమా, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈనాడు కోట్ల రూపాయలు మీ వల్ల ధ్వంసమైనది, మీ వల్ల ప్రజాధనం దుర్వినియోగమైనది. సో ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. అధికారుల పైన కూడా చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల కూడా ఈనాడు ప్రజాధనం దుర్వినియోగం ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు తెలంగాణ పత్రిక పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.